పేరెంట్స్లో ఎక్కడైతే తాపత్రయం ఉంటుందో వాళ్ళ పిల్లలు మాత్రమే సక్సెస్ అవుతారు. ఇది నా అనుభవం చెప్తున్నటువంటి విషయం, గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. పేరెంట్స్ నా బిడ్డ కష్టపడాలి, బాగా చదువుకోవాలి, వాడు ఉత్తముడు కావాలి, వాడు గొప్పవాడు కావాలి అని అమ్మ నాన్న అనుకుంటేనే, నాన్న అనుకోపోయినా పర్లా, ఎవరు అనుకోవాలండి? అమ్మ అనుకోవాలి. మగాళ్ళందరూ ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతారు ఈ మాట చెప్తే. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎందుకంటే నాన్న రకరకాల వ్యవహారాల్లో ఉంటాడు. పైగా ఇంకోటి కూడా చెప్తాడు, అమ్మ కోరుకుంటే ఎందుకు సక్సెస్ అవుతాడంటే మోసింది ఎవరండి? అమ్మాయి కదండి. తొమ్మిది నెలలు మోసింది అమ్మాయి, కలలు కన్నది అమ్మ, నాన్న కనలేదు. నాన్న ఏంటంటే తర్వాత బిడ్డ బయటకు వచ్చిన తర్వాత ప్రేమించడం మొదలు పెట్టాడు. నాన్న నాన్న అని చెప్పి ఏళ్ళట్టు తిరుగుతుంటే కొంచెం ఏదో లవ్ అండ్ అఫెక్షన్ డెవలప్ మోస్తున్నాడు తప్ప, యాక్చువల్గా అయితే కనుక కలలు కన్నది వాడు ఏం కావాలని కోరుకున్నది, ప్రెగ్నెంట్గా ఉండగానే ఆ మదర్కి ఎన్నో ఆలోచనలు ఉంటాయి. అవన్నీ రియలైజ్ అవ్వాలన్నటువంటి ఒక ఆలోచనతోటి మదరు అనుకుంటే ఆవిడ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కన్న కలలన్నీ కూడా నిజం కావాలంటే బిడ్డ పుట్టిన తర్వాత పెంపకం చాలా ఇంపార్టెంట్. ఆ పెంచుతున్న ప్రతి ప్రక్రియలో కూడా ప్రతి సెకండ్ కూడా నా బిడ్డ ఎలా ఉండాలి ఎలా ఉండాలని ఆ తల్లి అనుకుంటే డెఫినెట్గా ఆ బిడ్డ చాలా గొప్పవాడు అవుతాడు. మేము జనరల్గా అనలైజ్ చేస్తూ ఉంటాం. మొన్న యాడ్ చూశాను. ఆ యాడ్ ఏంటంటే ఏసీలకి సంబంధించి మన బెంగళూరులో ఎయిర్పోర్ట్లో కనపడుతుంది. ఆ యాడ్ ఏంటంటే first chill, C H I L L, first chill pay later in easy E M Is. ఏసీలు కొనుక్కోమంటున్నాడు. ఫస్ట్ చిల్ your self, ముందు చల్లగా ఉండంట, తర్వాత ఈఎంఐలు కట్టు. అంటే వేడి ఎప్పుడు వస్తుందండి? చిల్ అవుదామని చెప్పి ఏసీ పట్టుకొస్తాం, డబ్బులు లేవు, ఏసీ పెట్టుకున్నాం, తర్వాత ఈఎంఐ కడతా ఉండాలి ఎవ్రీ మంత్. ఆ ఫస్ట్ వచ్చినవాడికి ఈఎంఐకి ఆడు మెసేజ్ మీద మెసేజ్ పంపిస్తూ ఉంటాడు, వేడి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు అనిపిస్తుంది ఏసీ లేకుండా ఉన్నప్పుడే చల్లగుందరా బాబు, ఏమన్నా కరెక్టేనా? ఏసీ లేకుండానే చల్లగుంది, ఏసీ పెట్టుకున్నా ఎంత వేడేంటారా బాబు అంటే, అంటే బయట మార్కెటింగ్ ఎంత భయంకరంగా అయిపోయిందంటే మనకు అవసరం లేని వస్తువులు కూడా మన చేత కొనిపించేస్తున్నారు అప్పు ఇచ్చేసి ఈఎంఐలని. కాబట్టి మన పరిస్థితి ఎలా అయిపోయిందంటే నా బిడ్డ నాకులా కష్టపడకూడదు, ఆడు బ్రాండెడ్ చెప్పలు వేసుకోవాలి, బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలి, ఆడికి ఏసీ కావాలి, కారులోనే తిప్పాలని చెప్పి పేరెంట్స్ ఆయన అసలు కనీసం చెమట పట్టనట్లా, ఆయన ఎండలోకి వెళ్ళినవారు, ఎక్కువ ఒత్తిడి పెట్టరు. ఆఖరికి ఇంకెంత భయంకరంగా అయిపోయిందంటే పలానా స్కూల్ అయితే ఉదయం ఎనిమిది గంటలకు వెళ్తే సాయంత్రం ఆరు ఐదుకు వదలరట. బాబోయ్, అంత ఒత్తిడి మాత్రం వీడికి కుదరదు. ఎక్కడన్నా స్కూల్ ఉందా పది గంటలు పెట్టి రెండు గంటలకు వదిలేయాలి, ఏమన్నా కరెక్టేనా? ఎందుకంటే ఒత్తిడి ఆడికి, నేను చాలా ఒత్తిడి పడ్డాను ఆ రోజుల్లో, నా బిడ్డకు ఆ ఒత్తిడి ఇవ్వకూడదు.
పదును లేని కత్తి కన్నా పదునైన కత్తిని హ్యాండిల్ చేయడం చాలా కష్టం, కరెక్టేనండి? పదును లేని కత్తిని కొంచెం అటు ఇటు ఆడుకున్నా పర్లా, గట్టిగా ఎలా అన్నప్పుడు మన చేయి తెగినా పర్లా, పెద్దగా తెగదు. షార్ప్గా ఉన్న నైఫ్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. పొరపాటుని ఏదో కొయ్యపోయి మనం సరిగ్గా చేయకపోతే మన చేయి కట్ అయిపోద్ది. పిల్లలు కూడా అంతే, షార్ప్గా ఉండేటువంటి పిల్లలకి సరైనటువంటి పని చెప్పకపోతే వాళ్ళు మనల్ని కోసేస్తారు, గ్యారంటీ డౌట్ లేదు. మనకే ఓ పెద్ద నరకాన్ని చూపిస్తారు, వాళ్ళకు వాళ్ళు నరకాన్ని చూపించుకుంటారు. ఎందుకు చెప్తా అంటే చాలా మంది సైంటిస్టులు చెప్తున్నారు, న్యూరో సైంటిస్టులు, if intelligence is not properly put to use that acts against you. నీకున్న ఇంటెలిజెన్స్ నువ్వు సరిగా ఉపయోగించకపోతే అది నీ మీద పనిచేస్తుంది. ఎలాగా? శత్రువులా పనిచేస్తుంది. దాన్ని వాడకపోతే అది నీ మీదే. అంటే నీ దగ్గర బ్రహ్మాండమైన గన్ను ఉంది, ఎవరికి గురి పెట్టకపోతే అది సడన్గా ఏమవుతుంది, వన్ ఎయిటీ డిగ్రీస్ తిరిగి నిన్నే షూట్ చేస్తుందని అర్థం అక్కడ. కాబట్టి ఇక్కడ పిల్లల్ని కష్టపెట్టాలి. సైకాలజిస్టులు, న్యూరో సైంటిస్టులు రకరకాల ఎక్స్పెరిమెంట్లు చేశారు. పుట్టిన బిడ్డని నేల మీద నిలబెట్టకుండా ఎత్తుకునే మోసారు. ఒక పదమూడు సంవత్సరాలు ఆ బిడ్డను ఎప్పుడు నేల మీద నిలబెట్టలా, ఎత్తుకునే ఉన్నారు, లేదా మంచం మీద పడుకోబెట్టారు. పదమూడేళ్ళు అయిన తర్వాత వాడిని నిలబెట్టడానికి ట్రై చేస్తే వాడు నిలబడలేకపోయాడు. ఎందుకంటే మజిల్స్ డెవలప్ అవ్వాలా, ఆడు నిలబడలేకపోయాడు. ఫిజియోథెరపీ చేసినా పని అవ్వట్లా. కాబట్టి శరీర భాగాల్ని మనం వాడుతూ ఉంటే ఎలా అయితే స్ట్రెంగ్తన్ అవుతాయో మైండ్ని కూడా వాడుతూ ఉంటేనే అది స్ట్రాంగ్గా తయారవుద్ది. అందరూ గుర్తుపెట్టుకోవాలి. దీన్ని వాడకుండా సోషల్ మీడియా ఇలాంటివన్నీ అలవాటు చేసామనుకోండి పిల్లలకి ఏం జరగబోద్దో చెప్తాను. మీ పిల్లల్ని ఎప్పుడన్నా మ్యాథ్స్ ఏంట్రా డెబ్బై ఎందుకు వచ్చినాయి వందకని అడిగితే వాడు ఏదో స్టోరీ చెప్తుంటాడు. నెక్స్ట్ టైం గట్టిగా తిట్టామనుకోండి ఏడుస్తాడు. ఎందుకురా ఏడుస్తున్నావు అంటే, అమ్మా నాకు అర్థం కావట్లేదమ్మా అంటాడు. ఇందాక చెప్పినాడు చాలా క్లవర్ అని. ఆడు చెయ్యి కాడికి మార్కులు రాలేదు కానీ అర్థం కా కాదు, ఆడు అర్థం చేసుకోవట్లా. కాబట్టి వాడు ఏం చేస్తాడు, ఇలా పెట్టి బెంగగా చూస్తూ అమ్మా నాకు అర్థం కావట్లేదమ్మా అంటే వెంటనే తల్లి కళ్ళంట నీళ్లు పెట్టి, నా బంగారమే అర్థం కావట్లేదా నాన్న, మీ నాన్న అంతేరా, అనవసరంగా నిన్ను తిడుతున్నాడు రా, పాపం అర్థం కాకపోతే నువ్వు మాత్రం ఏం చేస్తావు, ఆడు అబ్జర్వ్ చేస్తుంటాడు అన్ని. ఓ బాగానే పనిచేస్తుంది, పనిచేస్తుంది బాగానే, రియాక్షన్ బాగానే ఉంది. మాట్లాడితే ఇందులో మార్కులు తగ్గినా అమ్మ నాకు అర్థం కావట్లేదమ్మా. ఇప్పుడు చెప్పండి, మీరు పిల్లలు పాడు చేస్తున్నారా బాగు చేస్తున్నారా? ఆడు అర్థం కావట్లేదమ్మా అంటే దగ్గర తీసుకుని ఆ మాట చెప్పాలి, నాన్న నీకు అర్థం కాకపోవడం ఉండదురా, మీ బాబు ముదురు నేను ముదురు, మా ఇద్దరికి పుట్టిన నువ్వు ఇంకా ముదురే కదా, సింపుల్.